Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. కుటుంబంలో సుఖశాంతులు వెల్లివిరియాలంటే ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీ ఇంట్లో ప్రశాంతత లేదా? ఎప్పుడూ అశాంతి ఉందా? ఎప్పుడు ఏదో ఒక చికాకులు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? ఎప్పుడు ఏవో ఒక గొడవలు అవుతూ ఉన్నాయా? మీ ఇంట్లో ఆనందం అనేది లేకుండా ఎప్పుడూ ఏదో ఒక సమస్య వస్తుందా? ఇవన్నీ పోవాలంటే రోజు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి ఒక తేనె చుక్క ఆ దీపంలో వేయండి. సహజంగా అందరూ నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపం పెడుతూ ఉంటారు. అయితే కుటుంబంలో సంపూర్ణంగా సుఖశాంతులు రావాలంటే మాత్రం రోజు ఆవు నెయ్యితో దీపం పెట్టి ఒక తేనె చుక్క ఆ ఆవు నెయ్యిలో వేయండి. ఎందుకంటే తేనెకు చాలా శక్తి ఉంది. నవగ్రహాల్లో సూర్యుడు, కుజుడు, శుక్రుడు ఈ మూడు గ్రహాలు కూడా తేనెకు చాలా ప్రభావాన్ని కలిగింపజేస్తారు. తేనె అనేది జ్యోతిష శాస్త్రపరంగా సూర్యుడు, కుజుడు, శుక్రుడు ఈ మూడు గ్రహాలకి సంకేతంగా చెప్పారు. కాబట్టి సూర్యుడి బలము, కుజుడి బలము, శుక్రుడి బలము, ఈ మూడు గ్రహాల బలం ఏకకాలంలో రావాలంటే దీపారాధన చేసినప్పుడు ఒక తేనె చుక్క ఆ దీపారాధన కుందిలో వేయాలి. అలాగే కుటుంబంలో సుఖశాంతులు వెల్లివిరియాలంటే రోజు నవగ్రహాలకు 11 ప్రదక్షిణలు చేయాలి. లేదా మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు కానీ, నామ నక్షత్రం ఉన్న రోజు కానీ, మీరు పుట్టిన వారం అయినా సరే నవగ్రహాలకు 11 ప్రదక్షిణలు చేయండి. అలా చేసినా కుటుంబంలో సుఖశాంతులు ఉంటాయి. అలాగే మీకు వీలైనప్పుడు సోమవారం మీ చేత్తో తెల్లటి పదార్థాలు ఎవరికైనా ఇస్తూ ఉండండి. పాలు, పెరుగు, పంచదార, బియ్యము ఇవన్నీ తెల్లటి వస్తువులు. మల్లెపూలు, జాజిపూలు, నందివర్ధనం పూలు ఇవి కూడా తెల్లటి వస్తువులే. తెల్లటి వస్తువులు ఏవైనా సోమవారం మీ చేత్తో దానం ఇస్తే కుటుంబంలో సుఖశాంతులు వెల్లివిరుస్తాయి. అలాగే వీలైతే సోమవారం రోజు కొబ్బరన్నం మీ చేత్తో ఎవరికైనా ఇవ్వండి. కనీసం 3 నెలలకు ఒకసారి సోమవారం పూట కొబ్బరన్నం మీ చేత్తో ఎక్కడైనా టెంపుల్లో ఒక 11 మందికి పంచి పెడితే ఇంట్లో వాళ్ళు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటారు, కుటుంబంలో సమస్యలు ఉండవు. కొబ్బరన్నం ఇవ్వటం కూడా వీలు కాకపోతే, తెల్లటి వస్తువులు ఇవ్వటం కూడా వీలు కాకపోతే మంచినీళ్లు సోమవారం మీ చేత్తో ఎవరికైనా ఇవ్వండి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. ఎందుకంటే నీళ్లు లక్ష్మీ స్వరూపం, నీళ్లు చంద్రుడికి ఇష్టమైనవి. చంద్రుడి అనుగ్రహం ఉంటే మనశ్శాంతి, సుఖ సంతోషాలు కలుగుతాయి. చంద్రుడి అనుగ్రహం ఉంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి మీకు ఇంట్లో ప్రశాంతత ఉండాలి, లక్ష్మీ కటాక్షం కలగాలంటే సోమవారం పొద్దున పూట 6 నుంచి 7 మధ్యలో కానీ, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో కానీ, రాత్రి 8 నుంచి 9 మధ్యలో కానీ, ఎక్కడైనా టెంపుల్లో కానీ లేదా బయట కానీ మీ చేత్తో ఎవరికైనా ఒక మంచినీళ్ళ బాటిల్ దానం ఇవ్వండి.
కుటుంబంలో సుఖశాంతులు వెల్లివిరుస్తాయి. అలాగే ముక్కోటి దేవతలు ఆ వైకుంఠవాసుడికి నమస్కరిస్తున్న ఫోటో ఒకటి ఉంటుంది. ఆ ఫోటో ఇంట్లో పెట్టుకుని రోజు పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఆ ఫోటోకు నమస్కారం చేసుకుని వెళ్ళండి. అలాగే జీడి పిక్క, నిమ్మకాయ, పచ్చిమిరపకాయ ఈ మూడింటిని దారంతో గుచ్చి ఇంటి ముందు ఇనుప మేకుకు వేలాడదీయండి. అలా చేస్తే కూడా కుటుంబంలో సుఖశాంతులు వెల్లివిరియటానికి పరిహారం విశేషంగా సహకరిస్తుంది. పండుగల సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకి ఒక చక్కటి పరిష్కార మార్గం కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. కేవలం స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి 9399990660 మాత్రమే మా అఫీషియల్ నెంబరు. ఆ నెంబర్ కాకుండా వేరే నెంబర్స్తో మా పేరున ఎవరు అపాయింట్మెంట్ తీసుకున్నా నమ్మకండి. మా వీడియోస్ కింద ఇంకా ఏ నెంబర్ ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయకండి. 9399990660 ఇది మాత్రమే Machiraju Bhakti channel official number. ఈ నెంబర్ ద్వారా మాత్రమే Machiraju Bhakti ఛానల్ని సంప్రదించవచ్చు. ఇతర ఫేక్ నెంబర్స్ నమ్మకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.